జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూతమహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, విదురుడు హస్తినలో ఉండటం అక్కడ ఉండేటటువంటి వారందరికీ సంతోషాన్ని కలిగిస్తోంది. అయితే విదురుడెవరో తెలుసునా? మాండవ్యుని శాపము వల్ల శూద్రభావాన్ని పొందినటువంటి సాక్షాత్తు యముడే ఈ విదురుడు. అందుకని ఈ విదురుడికి అందరి మృత్యుకాలము గురించి తెలుసు. అయితే ఎవరెవరు ఈ భూమి మీద ఎంత పాపము చేస్తే అంత పాపానికి తగినటువంటి దండన విధించేవాడు సూర్యుడు. ఆ సూర్యుని కుమారుడే యముడు. మరి ఇప్పుడేమో విదురుడిగా వచ్చాడు యముడు. అందుకని ఈ యముడి కర్తవ్యాన్నంతటినీ సూర్యుడే నెరవేరుస్తూ ఉన్నాడు అని సూతుల వారు చెబుతూ ఇంకా ఇలా అంటూ ఉన్నారు. ఓ మహర్షులారా, ఇక యుధిష్ఠిరుడేమో రాజ్యాన్ని చక్కగా పరిపాలన చేస్తూ ఆ రాజ్యభోగాలను, ఆ రాజ్యములో ఉండేటటువంటి అసాధారణమైనటువంటి వైభవాలన్నింటినీ అనుభవిస్తూ ఉన్నాడు. పౌత్రం కులంధరం, మనువ మనువడు పుట్టాడు, పరీక్షిత్తు పుట్టాడు యుధిష్ఠిరుడికి. భ్రాతృభిః లోకపాలైః, ఇంకా ఆ ప్రక్కన తనకి దగ్గరలోనే మంచి దక్షత కలిగినటువంటి తమ్ముళ్ళు కూడా ఉన్నారు. అంటే మనవడితోని తమ్ముళ్ళతోని ఆనందముగా ముముదే ఆనందంగా గడుపుతూ ఉన్నాడు ధర్మరాజు.
కానీ ధర్మరాజాదులకు కానీ ధృతరాష్ట్రునికి కానీ అవిజ్ఞాత కాలః పరమదుస్తరః, కాలం గడిచిపోతున్న విషయమే తెలియట్లేదు వాళ్ళకి. అంటే వాళ్ళ ఆయుక్షీణమవుతున్నటువంటి విషయమే తెలియట్లేదు. అంత బాగా ఆనందంలో గడిపేస్తున్నారు వారు వారి వారి భోగాలను అనుభవిస్తూ. అప్పుడు విదురుడికి అనిపించింది, తన అన్న ధృతరాష్ట్రుడికి ఏదైనా ఒకటి మంచి చెయ్యాలి, హితము చెప్పాలి అని అనిపించింది విదురదేవుడికి. అప్పుడు విదురుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఓ అన్నా ధృతరాష్ట్ర రాజా, నిర్గమ్యతాం శీఘ్రం, ఇంకా ఆలస్యం చేయకుండా ఇక్కడి నుండి బయలుదేరు. భయమాగతం, మృత్యువు సమీపిస్తోంది నీకు అంటూ విదురుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ ఉన్నాడు. ఇంకా ఇలా అంటూ ఉన్నాడు, అందరికీ మృత్యుకాలం సమీపిస్తోంది. ఓ రాజా, దీనిని ఎవ్వరము ఎదిరించలేము, ప్రాణాలు వదలక తప్పదు. ఇక ప్రాణాలే వదలక తప్పదంటే ఈ చుట్టూ ఉండే ధనాదుల గురించి వేరే చెప్పేదేముంది రాజా. నువ్వేమో యుద్ధరంగంలో సోదరులను చంపించావు, కొడుకులను చంపించావు, మిత్రులను చంపించావు, అందరూ చనిపోయారు కురుక్షేత్ర యుద్ధంలో. ఆత్మాచ జరయగ్రస్త, చూస్తే నీకు ముసలితనం వచ్చేసింది. నువ్వేమో పుట్టంధుడవి, పుట్టుకతోనే గ్రుడ్డివాడవు. పరగేహం ఉపాససే, ఈ మిగతా వారి అంటే ఇతరుల ఇండ్లల్లో పడి ఉండాల్సి వస్తోంది నీకు. దాయల పంచనుండదగవే కౌరవ్య వంశాగ్రణీ, కురువంశంలో అంతటి అద్భుతమైనటువంటి రాజ్య పరిపాలన చేసేటటువంటి ఒక స్థానములో ఉన్నటువంటి వాడివి నువ్వు ఇప్పుడు ఒకరింట్లో పడి ఉండాల్సి వస్తోంది రాజా. బధిరో, ఇక నీకు చెవుడు కూడా వచ్చేసింది. మంద ప్రజ్ఞాశ్చ, జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోయింది నీకు. విశీర్ణదంత, పండ్లు ఊడిపోయినాయి. మంద అగ్ని, జీర్ణశక్తి తగ్గింది, అంటే ఎక్కువగా తినలేవు. అయినా నీకు జీవితం మీద భోగముల మీద ఆశ చావటము లేనట్టుంది అంటూ విదురదేవుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ ఉన్నాడు. ఈ విషయాలన్నీ అవగతమయ్యేటట్టుగా తాను విశదీకరిస్తూ ఉన్నాడు విదురుడు ధృతరాష్ట్రుడికి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.